దేవరాజ-సేవ్యమాన-పావనాంఘ్రి-పంకజం వ్యాళయజ్ఞ-సూత్రమిందు-శేఖరం కృపాకరమ్ నారదాది-యోగి-బృంద-వందితం దిగంబరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే ॥ భానుకోటి భాస్వరం భవాబ్ధితారకం పరం నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే ॥ కాలభైరవ అష్టకంలోని రెండు శ్లోకాలను ఇవాళ మనం అధ్యయనం చేద్దాం. నేను చెబుతాను, మీరు అనే ప్రయత్నం చేయండి. దేవరాజ సేవ్యమాన పావకంఘ్రి పంకజం వ్యాళయజ్ఞ సూత్రమిందు శేఖరం కృపాకరం నారదాది యోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే ॥ ఇది మొదటి శ్లోకం అండి. అర్థం సంక్షిప్తంగా. దేవరాజ సేవ్యమాన పావకాంఘ్రి పంకజం. దేవరాజు అంటే ఇంద్రుడండి. ఇంద్రుడు ప్రతినిత్యము విశ్వేశ్వరుడి యొక్క పాద పద్మములను సేవిస్తూ ఉంటాడు. ఎందుకని మనం మొట్టమొదట ఆదిశంకరులు ఈ చరణం రాశారు అంటే దేవతామూర్తులను ఆపాదమస్తకాన్ని సేవించి పూజించాలని చెబుతుంది పురాణం. అందుకే మొట్టమొదట దేవరాజు ఇంద్రుడు నీ ఇంద్రియాలన్నింటినీ ఆ స్వామికి సమర్పించి పంచపాదప పుష్పగంధ పదాంబుజద్వయ శోభితం ఫాలలోచన జాతమావక దగ్ధ మన్మథ విగ్రహం భస్మదిగ్ధ కలేవరం భవనాశనం భవమవ్యయం చంద్రశేఖరమాశ్రయే మమ కిం కరిష్యతి వయ్యమః అంటాడు ఆ మార్కండేయుడు చంద్రశేఖరాష్టకంలో. అంటే దేవరాజు అనే ఇంద్రుణ్ణి స్తుతిస్తూ ఆయన విశ్వేశ్వరుడి యొక్క పాదపద్మాలను ప్రతినిత్యము సేవిస్తూ ఉంటాడు అని చెప్పటంలో అంతరార్థం ఏమిటి అంటే, నాయన నీ ఇంద్రియాలకు నువ్వే అధిపతివి, ఇంద్రుడివి నువ్వే. ఆ ఇంద్రియాలన్నీ తీసుకువెళ్ళి ఆ విశ్వేశ్వరుడి పాదపంకజముల మీద పెట్టగలిగినట్టయితే ఆయనే చూసుకుంటాడయ్యా, నీలో ఉన్న మన్మథుణ్ణి ఆయనే అరికడతాడు అని చెప్తూ వ్యాళయజ్ఞ సూత్రమిందు శేఖరం కృపాకళం.
వ్యాళము అంటే పాము, నాగబంధంతో ఉంటాడు ఆయన. ఒంటి నిండా పాములే కదండి. పాము అనేది కాలానికి చిహ్నం. దాన్ని బంధించి ఈ కాలచక్రం నుంచి నిన్ను బయటపడగలిగిన వాడు ఆ సదాశివుడు. అంత కృపాకరుడు ఆయన. ఇందుశేఖరుడు, చంద్రుణ్ణి నెత్తి మీద పెట్టుకున్నవాడు. ఎందుకని చెబుతున్నాడు ఆ మాట అంటే, చంద్రమా మానసో జాతః, మన్మధుణ్ణి దహించగలిగిన ఆ శివుడు పరమదయాళు. నువ్వు ఒక్కసారి ఆయన పాదాలను పట్టుకున్నావా నిన్ను రక్షించే బాధ్యత ఆయన తీసుకుంటాడు. ఇది నేను చెప్పట్లేదయా, నారదాది యోగి బృంద వందితం దిగంబరం. నారదాది మహర్షులే ప్రతినిత్యము వచ్చి ఆయనను కీర్తిస్తూ ఉంటారయ్యా. ఆయన దిగంబరుడు. దిగంబరుడు అంటే దిక్కులే అంబరముగా కలిగినవాడు, వస్త్రముగా కలిగినవాడు, అంతా వ్యాపించి ఉన్నటువంటి ఆ శివుణ్ణి నారదాది యోగి పుంగవులంతా వచ్చి ప్రతినిత్యము కొలుస్తున్న నేపథ్యంలో నీ జీవితం నువ్వు ధన్యం చేసుకోవాలి అంటే కాశీపురానికి క్షేత్రపాలకుడైనటువంటి కాలభైరవుణ్ణి నువ్వు అర్చించే ప్రయత్నం చెయ్యి అని మొదటి శ్లోకం యొక్క అర్థం. దేవరాజ సేవ్యమాన పావనాంఘ్రి పంకజం వ్యాళయజ్ఞ సూత్రమిందు శేఖరం కృపాకరం నారదాది యోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాధినాథ కలభైరవం భజే. భానుకోటి భాస్వరం భవాబ్ధితారకం ప్రభుం. కాశీ అంటేనే జ్యోతిర్లింగం అండి. కాశీలో విశ్వేశ్వరుడు, కాశీయే విశ్వేశ్వరుడు. జ్యోతి స్వరూపమైన. ఎలాంటి జ్యోతి అది? భానుకోటి భాస్వరం, 1000 కోట్ల మంది సూర్యులు. దివి సూర్య సహస్రస్యా భవేత్ యుగపదుత్థిత యది భా సదృశీ స్యాస్యాత్ భాసస్తస్య మహాత్మనః అని చెబుతాడు భగవద్గీతలో. ఆ విశ్వరూపం ఎలా ఉంది అంటే వేల వేల మంది సూర్యులు ఒక్కసారి ఆకాశంలో ప్రత్యక్షమై ప్రకాశిస్తే ఆ వెలుగు ఎలా ఉంటుందో అంతకంటే గొప్ప వెలుగుతో కృష్ణ పరమాత్మ అర్జునుడికి దర్శనమిచ్చాడు. మీకు సందేహం వస్తుంది ఏమంటే, మీరు శివుడి గురించి చెప్తూ కృష్ణుడి గురించి మాట్లాడతారు. పరమాత్మ స్వరూపం ఒకటే, జ్యోతి స్వరూపం అది కృష్ణుడైనా విష్ణువైనా. అది చెప్పడం కోసమే కాశీలో అందరూ ఉంటారు. బిందుమాధవుడు ఉంటాడు, మన సుబ్రహ్మణ్యుడు ఉంటాడు, విశాలాక్షి ఉంటుంది, ఆదిత్యుడు ఉంటాడు, గణపతి ఉంటాడు. ఏ షణ్మతాలనైతే శంకరాచార్యుల వారు 72 పాషండ మతాలను ఖండించి మరీ భారతదేశంలో ఆవిష్కరించారో ఆ షణ్మతాల యొక్క సారాంశము నీకు కాశీలో కనబడుతుంది. అందుకే కాశీ వెళితే అన్ని క్షేత్రాలు దర్శించినట్టే, కాశీ ఖండం చదివితే అన్ని వాంగ్మయాలు అధ్యయనం చేసినట్టే. అంత నిక్షిప్తం చేశాడు ఈ 12,000 శ్లోకాలలో 100 అధ్యాయాలలో ఈ ఆసుడు. మనకు తెలిసినంత, తోచినంత, అర్థమైనంత మనం పట్టుకునే ప్రయత్నం చేద్దాం. ఇలా భానుకోటి భాస్వరం భవాబ్ది తారకం పరం. ఈ భవమనే సంసారాన్ని దాటాలి అంటే కాశీలో శివుణ్ణి అర్చించగలిగి ఆ కాలభైరవుడి యొక్క కృపకు నువ్వు పాత్రుడివి కాగలిగితే నీకు భవతారకం, ఈ సంసారం అనే సాగరం నుంచి బయటపడగలుగుతావు. నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాధినాథ కలభైరవం భజే. ఇది రెండవ శ్లోకం. దీని అర్థం కూడా సంక్షిప్తంగా చెప్పే ప్రయత్నం చేస్తాను, సమయం అయిపోతున్నది కనుక. మొట్టమొదటి భవసాగరాన్ని దాటించగలిగిన పరమాత్మ ఆ సదాశివుడు. ఆయన నీలకంఠుడు. నాలం వా పరోపకారకమిదం ఏకం పశూనాం పతే పశ్యన్ కుక్షిగతాన్ చరాచరగణాన్ వాయస్థితాన్ రక్షితుం సర్వామర్చబలాయనౌషధమతి జ్వాలాకరం భీకరం నిక్షిప్తం గరళం గళేన గిళితం నోదీర్ణమివ త్వయా. సముద్ర మథనం జరిగేటప్పుడు హాలాహలం బయటకు వచ్చిందండి. దాన్ని చూసి నేనున్నానంటూ శిక్షించెద హాలాహలం భక్షించె మధుర ఫలక్రియన్ అంటాడు శివుడు. ఈ హాలాహలాన్ని నేను తినేసి మిమ్మల్ని రక్షిస్తానయ్యా, మీరేం బాధపడకండి అని పరోపకారమే పరమార్థంగా కలిగినటువంటి ఆ పరమశివుడు విషాన్ని గొంతులో పెట్టుకొని మనను రక్షించాడు, దేవతలను దానవులను రక్షించాడు. కొలిచినంత మాత్రాన కోరికలన్నింటినీ తీర్చేటువంటి కరుణామయుడు ఆ కాలారి కామారి సదాశివుడు కాలభైరవుడు. కనుక ఇక్కడ నీలకంఠం ఈప్సితార్థదాయకం, కోరిన కోరికలన్నీ తీర్చేవాడు. త్రిలోచనం, మూడు కన్నులు కలిగినవాడు. మరి ఆయనను మనం చూస్తూ, ఆయనను పూజిస్తూ, ఆయనను స్మరిస్తూ మనం ఎలా తయారు కావాలి? మనం కూడా నీలకంఠం, ఈప్సితార్థదాయకం.
త్రిలోచనంగా మారాలి. ఏమంటే మమ్మల్ని విషం తినమంటారా అంటే ఆయన కాలకూట విషయాన్ని గొంతులో పెట్టుకుంటే ఆయన దగ్గరికి వెళ్ళి నాకు పంచభక్ష పరమాన్నాలు కావాలని అడగటం ఎంత అనౌచిత్యం. ఆయన దేవతలు దానవులు ఆనందంగా ఉండాలన్న ఆలోచనతో తాను గొంతులో గరళం పెట్టుకున్నాడు. ఆయన చూసి మనమేం నేర్చుకోవాలి? మనం కూడా ఆ శివ స్వరూపులమే. నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు. అందరిలో ఉన్న ఆ శివ చైతన్యము నీకు ఎలా మార్గదర్శకం చెయ్యాలి అంటే ఎదుటివాడి ఆనందం కోసం నేనేం చెయ్యగలుగుతాను అన్న ఆలోచన మనలో కలగాలి. అందుకే ఈప్సితార్థదాయకం, అన్ని కోరికలు ఆయన తీర్చడానికి సిద్ధంగా ఉన్న రావణాసురుడు వెళ్ళి నీ భార్య అందంగా ఉందా ఇచ్చే అన్నాడు. తీసుకెళ్ళి దాని భాగ్యం అన్నాడు. మళ్ళీ వచ్చి అదేం కాదా, నీ ఆత్మలింగం అడిగింది మా అమ్మ, పొరపాటున నేను నీ భార్యను అడిగానంటే అదే తీసుకెళ్ళమన్నాడు. నాకు వచ్చి కాటకు కాస్త కాపలాగా అంటే వచ్చి కాస్తాను. అలా ఎవరు ఏది అడిగితే అది చెయ్యటం కేవలం సదాశివుడికి మాత్రమే సాధ్యమండి. ఆయనను మనం కోరుకుంటూ, ఆయనను స్మరిస్తూ, ఆయన లక్షణాలు ఒకటి రాకపోతే మన శివయాత్ర వృధా కదా. మీరు కూడా ఆ శివస్వరూపులు కావాలి. శివుడు ఏ విధంగానైతే నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనం, మూడో కన్ను జ్ఞానచక్షువు అది తెలుసుకున్నది అంటే ఏమవుతుంది? మన్మథుడు దహింపబడతాడు. మీలో ఉన్న కోరికలన్నీ దగ్ధమై. అందుకనే ఈ స్తోత్రాన్ని పఠిస్తూ కోరికలకు స్వస్తి చెబుతూ సంకల్పం మీరు చేసుకోగలిగితే ఏమంటే సదాశివుడు మిమ్మల్ని పస్తు పెడతాడండి. పంచభక్ష పరమాన్నాలు మీకు ఇవ్వడు, కుబేరుడికి నవనిధులు ఇవ్వలా. మీరు ఎప్పుడైతే పూర్తి సేవాభావనతో భక్తితో ఆయనను ఆశ్రయిస్తారో ఆయన మిమ్మల్ని కాపాడటానికి సంసిద్ధంగా ఉంటాడు. క్రిమికీటకాదులకు, జంతువులకు, ఎలుకలకు కూడా పంచాక్షరి బోధిస్తూ ముక్తినిచ్చే ఆ స్వామి మనం అంత భక్తితో ఆయన్ని ఆశ్రయిస్తే ఎందుకని కరుణించడండి? కరుణిస్తాడన్న పూర్తి విశ్వాసం ఉండాలంతే. కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం, కాలకాలుడు, కాలాన్ని బంధించగలిగిన వాడు. యముణ్ణే గుండెల మీద తన్ని నా భక్తుడి జోలికి వస్తే నీ అంతం చూస్తాను అని చెప్పగలిగినటువంటి దేవతా స్వరూపము శివస్వరూపం. అంబుజ పద్మాల లాంటి కన్నులున్నాయి ఆయనకి. ఏం పట్టుకున్నాడు? శూలము పాశము పట్టుకున్నాడు. అనంతము అయినటువంటి ఆ శివస్వరూపాన్ని ఈ విధంగా ఎవరైతే ధ్యానిస్తారో వారికి ముక్తి దొరుకుతుంది. కాశీకి ఇతర క్షేత్రాలకు ప్రధానమైనటువంటి వేదం ఏంటో తెలుసండి? మీరు శ్రీశైల శిఖరం దృష్ట్వా పునర్జన్మ న విద్యతే అన్నారు. శ్రీశైలం వెళ్ళారు, ఆ శిఖరాన్ని చూశారు. మళ్ళీ కాశీలో పుట్టి ఇంకొక జన్మ లేకుండా చేసుకోవాలి, అంతేగాని నెక్స్ట్ జన్మ లేకుండా పోదు. అలానే ఎక్కడ మీకు ముక్తి దొరుకుతుందన్న అయోధ్య, మధుర, మాయా, కాశీకాంతి, అవంతిక, పురి, ద్వారావతి చైవ సప్తైతే మోక్షదాయక అని. ఈ మోక్ష ద్వారాలు ఆరింటికి మీరు వెళ్ళినా ముక్తి కావాలి అంటే అక్కడ పరిపక్వమైనటువంటి మీ కర్మ ఫలము కాశీలో జన్మనెత్తిన తరువాత మాత్రమే పూర్తి ఫలితాన్ని ఇస్తాయి, ముక్తి దొరుకుతుంది. అంతేగాని వాటికి ముక్తినిచ్చేటువంటి శక్తి లేదు అని కాశీఖండంలో చెబుతాడండి వ్యాసుడు. అందుకే కాశీ అండి, కాశీ అండి, కాశీ అండి అని అన్నిసార్లు అంటాం. కాశీ అంటేనే జ్యోతి అని అర్థం అండి. కాశీ నీ పాపాలన్నింటినీ హరించే రాకాశి.